హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఈరోజైతే మన వీడియోలో చాలా ఈజీగా అండ్ టేస్టీగా చేసుకునే స్ట్రీట్ స్టైల్ బండి మీద అమ్మే బజ్జీ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. మరి ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు స్టెప్ బై స్టెప్ అర్థమవుతుందన్నమాట. ముందుగా ఈ రెసిపీ చేసుకోవడం కోసం ఒక రోల్ తీసుకోవాలన్నమాట. మీ దగ్గర రోల్ అవైలబుల్గా ఉంటే తీసుకోండి, లేదంటే ఒక మిక్సీ జార్ అయినా తీసుకోండి. ఇప్పుడు అందులోకి ఒక 2 టీ స్పూన్ల వరకు వాము ఉంటుంది కదా, వాము వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ వరకు కల్లుప్పు అయితే వేసాను నేను. మీరు ఈ ప్లేస్లో సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత రోకలు తీసుకొని నీట్గా మరీ మెత్తగా పిండిలాగా కాకుండా నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం బరకగా దంచుకోవాలన్నమాట. ఇలా దంచుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్ల వరకు శనగపిండి కూడా వేసుకోవాలి. ఈ శనగపిండిని కూడా ఉండలు లేకుండా స్పూన్తో మొత్తం నీట్గా మిక్స్ అయ్యేటట్టు ఈ విధంగా మిక్స్ చేసుకున్నామంటే మనకి లోపల స్టఫింగ్ అనేది రెడీ అయిపోతుంది. ఇది మామూలుగా నార్మల్గా చేసుకునే స్టఫింగ్. ఇంకా హెవీగా చేసుకునే స్టఫింగ్కి చింతపండు అది యూజ్ చేస్తారనమాట. అది నేను ఇక్కడ యూజ్ చేయట్లేదు. ఇప్పుడు మనము బజ్జీ మిర్చి అయితే తీసుకోవాలి. ఇలా బజ్జీ మిర్చిని నీట్గా వాష్ చేసేసుకొని దీన్ని జంబో మిర్చి అని కూడా అంటారు. నేను ఇక్కడ 4 పార్ట్స్గా డివైడ్ చేస్తున్నాను. మీకు అలానైనా వేసుకోవచ్చు, కానీ నా దగ్గర పెద్ద కడాయి లేదనమాట. అందుకని చెప్పేసి 4 పార్ట్స్గా డివైడ్ చేసి 4 బజ్జీ లాగా వేస్తున్నాను అనమాట. మీరు ఎలా అయినా వేసుకోవచ్చు మీకు నచ్చినట్టు. నేను ఇక్కడ 4 పార్ట్స్ తీసుకున్నాను, మీరు 2 పార్ట్స్ అయినా వేసుకోవచ్చు, లేదంటే అలానే దానికి ఘాటు పెట్టుకొని పిన్నీస్తో కొంచెం చీరుకున్నట్టు అనుకున్న తర్వాత లోపల ఉన్న గింజలు కూడా తీసేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా స్టఫింగ్, అది పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను చూడండి ఇలా 4 పార్ట్స్గా డివైడ్ చేస్తున్నాను. ఈ విధంగా డివైడ్ చేసుకోవాలన్నమాట.
ఇప్పుడు
ఈ విధంగా కట్ చేసుకున్న బజ్జీలోకి మనం ఇందాక ముందుగా నూరు పెట్టుకున్నాం కదా లోపల స్టఫింగ్ కోసం వాము, ఉప్పు, శనగపిండి స్టఫింగ్ని ఈ విధంగా మిర్చిలో స్టఫ్ చేసుకున్నామంటే మనకి బజ్జీ కోసం మిర్చి స్టఫ్ అయితే రెడీ అయిపోయినట్టు అనమాట. ఈ విధంగా మొత్తట్లోకి ఈ విధంగా మొత్తం పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నేను మొత్తం పెట్టిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మొత్తం లోపల వరకు స్టఫింగ్ వెళ్ళేటట్టు పెట్టుకొని ఇప్పుడు మనం బజ్జీ వేసుకోవడానికి పిండి అయితే కలుపుకుందాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు కొలతతోటి నేను ఇక్కడ 2 కప్పుల వరకు శనగపిండిని అయితే తీసుకుంటున్నాను. నేను పకోడీకి అయితే బియ్య పిండి అయితే వేస్తాను, కానీ ఇక్కడ నేను బియ్య పిండి వేయట్లేదు బజ్జీలు సాఫ్ట్గా రావడం కోసం. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్, అలాగే కొంచెం పావు టీ స్పూన్ అంత పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా కారం కూడా వేసుకోవాలి. మీ టేస్ట్కి తగినట్టు వేసుకొని వీటన్నిటిని ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండిలో కలిసేలాగా ఈ విధంగా స్పూన్తో కానీ లేదంటే చేత్తో కానీ మిక్స్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఇక్కడ విస్కర్తో కానీ చేత్తో కానీ మనకి ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలన్నమాట. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండలుంటే మళ్ళీ మనకి తినేటప్పుడు అది లోపల సరిగ్గా ఉడకదనమాట. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలుపుకున్నామంటే మనకి ఉండలు లేకుండా పిండి అనేది తయారైపోతుంది. చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకున్నామంటే మనకి బజ్జీ చేసుకోవడానికి పిండి అయితే రెడీ అయిపోయినట్లే అన్నమాట. ఇప్పుడు మనం బజ్జీ వేసుకునే ముందుగా లాస్ట్లో కొంచెం వంట సోడా కూడా వేసుకున్నామంటే బజ్జీలు అనేవి మనకి సాఫ్ట్గా ఫ్లఫీగా బాగా వస్తాయన్నమాట. ఈ విధంగా మనము ముందు బజ్జీ చేసుకునే ముందు మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఒక మిర్చిని తీసుకొని ఈ విధంగా మొత్తం పిండిలో ముంచేసి ఇలా ఒక అంచుని ఈ విధంగా తుడుచుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా బజ్జీ లోపల మిర్చి కూడా చక్కగా వేగుతుంది. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. మనం ఆయిల్ అనేది హై హీట్లో ఉండాలన్నమాట. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా కొంచెం ఏదన్నా ముందు పిండి వేసి చూసామంటే వెంటనే పైకి పొంగాలన్నమాట. అప్పుడు మనం ఇందాక వీడియోలో చూపించినట్టు ఈ విధంగా తుడుచుకుంటూ ఒక్కొక్క బజ్జీని వేసుకున్నామంటే మనకి బజ్జీ అనేది పర్ఫెక్ట్గా లోపల మిర్చి కూడా ఉడికి మనం తినేటప్పుడు మంట లేకుండా ఉంటాయన్నమాట. చూడండి, ఈ విధంగా వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అలానే వదిలేయాలి. ఇది ఎంత మీడియం ఫ్లేమ్ మీద చేసుకోవాలన్నమాట. మనం హై ఫ్లేమ్ మీద చేసేస్తే తొందరగా కలర్ వచ్చేస్తాయి, లోపల పిండి పిండి ఉంటుందన్నమాట. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకున్నామంటే మన బజ్జీలు అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. ఇంకా మిగిలిన వాటిని కూడా ఈ విధంగా వేసుకుని ఫ్రై చేసేసుకోవడమే. video నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఇలాంటి క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఏ రెసిపీ కావాలో కూడా కామెంట్ చేశారంటే నేను తప్పకుండా ఇంట్లో ట్రై చేసి వీడియోని పోస్ట్ చేస్తాను. అంతేనండి, బాయ్ బాయ్.